ప్రభుత్వం యొక్క ఘనతలను తమ ఘనతలుగా చెప్పుకునే ప్రయత్నం చేసి అభివృద్ధి జరగలేదు ఈ పదేళ్లలో మాట్లాడినారు అంటే వాళ్ళది వాళ్ళకి కాంట్రడిక్షన్ వాళ్ళు ఇచ్చిన ఎకనామిక్ సర్వే బుక్ లో వాళ్ళు ఇచ్చిన ఈరోజు బడ్జెట్ లో కానీ ఏముంది ఈ దేశంలో తలసరి ఆదాయంలో తెలంగాణ ఆ గోవా సిక్కిం తప్పితే దేశంలో నంబర్ వన్ స్థానంలో తెలంగాణ ఉంది మేము అధికారం చేపట్టినాడు తెలంగాణ పదమూడో స్థానంలో ఉండే పదమూడు తలసరి ఆదాయంలో దేశంలో పదమూడో స్థానంలో ఉన్న తెలంగాణను ఇవాళ రెండు చిన్న రాష్ట్రాలు మినహాయించి నంబర్ వన్ స్థానంలో మేము తెచ్చినామంటే మేము అభివృద్ధి చేసినట్ట చేయనట్ట పని పనిచేసినట్ట పని చేయనట్ట దాన్ని కేంద్ర ప్రభుత్వం మెచ్చుకున్నది మీ బడ్జెట్ స్పీచ్ లో కూడా చెప్పారు కానీ అదేదో గత పదేళ్లలో జరిగిన అభివృద్ధి కూడా తమ ఘనతగా చెప్పుకునే ప్రయత్నం చేశారు ఇకపోతే ఆ తలసరి ఆదాయం కూడా చూస్తే కేంద్ర ప్రభుత్వం అంటే జాతీయ తలసరి ఆదాయం కంటే తెలంగాణ రాష్ట్ర తలసరి ఆదాయం ఒక లక్ష అరవై నాలుగు వేల అరవై మూడు రూపాయలు ఎక్కువ ఈ రాష్ట్ర పౌరుడి యొక్క తలసరి ఆదాయం మూడు లక్షల నలభై ఏడు వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు అయితే దేశ పౌరుడి యొక్క తలసరి ఆదాయం లక్ష ఎనభై మూడు వేల రెండు వందల ముప్పై ఆరు అంటే దేశం కంటే లక్ష అరవై నాలుగు వేల అరవై మూడు రూపాయలు తెలంగాణ పౌరుడి తలసరి ఆదాయం ఎక్కువ ఉందంటే పదేళ్ల కేసీఆర్ పాలన పదేళ్ల బీఆర్ఎస్ పాలన ఫలితం అది ఎందుకంటే మనము అధికారంలోకి వచ్చినాడు మేము అధికారంలోకి వచ్చినాడు తెలంగాణ పదమూడో స్థానం బాస్ పదమూడు నుంచి ప్రథమ స్థానంకి వచ్చిందంటే అది మా పరిపాలనకు గీటురాయి ఇకపోతే స్థూల ఉత్పత్తి ఒక రాష్ట్ర స్థూల ఉత్పత్తి ఆ రాష్ట్ర ప్రభుత్వ పనితీరును కూడా సూచిస్తుంది ఇవాళ బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో అధికారంలోకి వచ్చినప్పుడు నాలుగు లక్షల యాభై ఒక్క వేల ఐదు వందల ఎనభై కోట్లు మన రాష్ట్ర స్థూల ఉత్పత్తి జిఎస్డి నాలుగు లక్షల యాభై ఒక్క వేల ఐదు వందల ఎనభై కోట్లు ఈసారి ఎంత మనది రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వచ్చేసరికి పద్నాలుగు లక్షల అరవై మూడు వేల తొమ్మిది వందల అరవై మూడు కోట్లు మీరు బడ్జెట్ బుక్ లోనే చెప్పారు ఇప్పుడు మీరు పద్నాలుగు లక్షల అరవై మూడు వేల తొమ్మిది వందల అరవై మూడు కోట్లకు జిఎస్డిపి పెరిగిందంటే మూడు రెట్లు పెరిగిందంటే అది మా పనితీరుకు నిదర్శనం కాదా గ్రోత్ రేట్ ఎంత లాస్ట్ ఇయర్ తో చూస్తే లెవెన్ పాయింట్ నైన్ పర్సెంట్ గ్రోత్ రేట్ అదే జాతీయ వృద్ధి రేట్ ఎంత దేశం యొక్క జీడిపి గ్రోత్ రేట్ ఎంత ఇట్ నైన్ పాయింట్ వన్ దేశం కంటే దాదాపు టూ పర్సెంట్ తెలంగాణ వృద్ధి రేటు ఎక్కువగా ఉందంటే అది మా పనితీరుకు నిదర్శనం ఇవాళ ఇదొక్కటే కాదు నీతి ఆయోగ్ నీతి ఆయోగ్ ఒక రిపోర్ట్ ఇస్తుంది ఇది ప్రతి మూడు నెలలకు ఇచ్చే రిపోర్ట్ నీతి ఆయోగ్ పబ్లిష్ చేసే బుక్ ఇందులో కూడా ఎంత స్పష్టంగా చెప్పిందంటే Telangana is the seventh largest state in terms of GSDP and has clocked a CAGR of more than 11%. Since 2015 16, it is one of the fastest to growing states in the country. The state's economy has grown at an average annual rate of more than 9% since its formation, which is significantly. హయ్యర్ దాన్ ద గ్రోత్ రేట్ ఇట్ హ్యాడ్ అటెండ్ బిఫోర్ ఇట్స్ ఫార్మేషన్ యాజ్ ఎ సెపరేట్ స్టేట్ ఇంత స్పష్టంగా నీతి ఆయోగ్ కూడా మా ప్రభుత్వ పనితీరు చెప్పింది అంతేందుకు వ్యవసాయంలో రాష్ట్రం ఏర్పడిన నాడుకోటి ఇరవై ఏడు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం అన్ని కలిపి పండేది ఇలా నాలుగు కోట్ల మెట్రిక్ టన్నులైంది ఇలా మ్యాజిక్ చేస్తే మాత్రమే కదా నీళ్ళు ఇస్తే నాణ్యమైన కరెంట్ ఇస్తే పెట్టుబడి సాయం చేస్తే వ్యవసాయాన్ని ప్రోత్సహిస్తే వ్యవసాయ పనిముట్లు ఇస్తే డ్రిప్ ఇరిగేషన్ పరికరాలు ఇస్తే మా పనితీరు వల్ల కోటి ఇరవై ఏడు లక్షల మెట్రిక్ టన్నులు నాలుగు కోట్ల మెట్రిక్ టన్నులు అయిందంటే మా ప్రభుత్వం పనిచేస్తే జరిగింది కదా చివరికి ఆరిగిపోయింది వడ్లు కొనం మాకు గోడౌన్లలో జాగలేదని కేంద్ర ప్రభుత్వం చేతులు ఎత్తితే ఢిల్లీకి పోయి ధర్నా చేసేదాకా ఈ రాష్ట్ర వృద్ధి రేటు పెరిగింది కదా వ్యవసాయ వృద్ధి రేటు పెరిగింది కదా మేము దేశంలో ఒకప్పుడు పంజాబ్ యూస్ టు బి ద నంబర్ వన్ పంజాబ్ ను తలదన్ని అతి ఎక్కువ వరిధాన్యం పండించే రాష్ట్రంగా తెలంగాణ ఎదిగిందంటే అది కేసీఆర్ పాలన కాదా పక్క రాష్ట్రాలు తమిళనాడు కర్ణాటక మాకు తిండి గింజలు జరి ఇస్తారా అని తెలంగాణను అడిగే స్థితికి కేసీఆర్ తెలంగాణను చేర్చింది కరువు కాటకాలకు నిలయంగా ఉన్న తెలంగాణ దక్షిణ భారతదేశానికి ధాన్యాకారంగా మార్చినమంటే అంటే అది మా ప్రభుత్వ పనితీరు కాదా మీరు పదే నెల పని జరగలేదని చెప్తే ఏ అంటే ప్రజలు నవ్వుకోరా పండిన పంట నిజం కాదా ధాన్యం రాష్ట్ర ప్రభుత్వం కొన్నది నిజం కాదా ఇది దాచేస్తే దాగే సత్యమా మీరు బడ్జెట్లో స్పీచ్లు చెప్పినంత మాత్రాన నిజాలు నిజాలు కాకుండా పోతాయా నిజాలు అబద్ధాలుగా మారతాయా రైతు రుణమాఫీ